ఒక తండ్రి తన చిన్నారి కూతురి ఈ కథ సోషల్ మీడియా వేదికగా ప్రజల్ని భావోద్వేగానికి గురిచేస్తుంది. గాజాలో నివసిస్తున్న ఒక పాలస్తీనా తండ్రి తన కుమార్తె ముఖంలో చిరునవ్వు తీసుకురావడానికి పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ కొనడానికి అసాధారణ ప్రయత్నం చేశాడు. తనకు తలకు మించిన భారమైనప్పటికీ రెండు వేల మూడు వందల రూపాయలకి పార్లేజీ బిస్కెట్ల ప్యాకెట్ కొన్నట్లుగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం కారణంగా గాజా పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ప్రజలు తమ కడుపు నింపుకోవడం కూడా కష్టంగా మారింది. ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. భారతదేశంలో ఐదు రూపాయలకు లభించే పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ధర ఇక్కడ రెండు వేల మూడు వందల రూపాయలకి చేరుకుంది. అవును, ఈ షాకింగ్ ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్గా మారింది. ఒక తండ్రి తన చిన్నారి కూతురి ఈ కథ సోషల్ మీడియా వేదికగా ప్రజల్ని భావోద్వేగానికి గురి చేస్తుంది. గాజాలో నివసిస్తున్న ఒక పాలస్తీనా తండ్రి తన కుమార్తె ముఖంలో చిరునవ్వు తీసుకురావడానికి పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ కొనడానికి అసాధారణ ప్రయత్నం చేశాడు. తనకు తలకు మించిన భారం అయినప్పటికీ రెండు వేల మూడు వందల రూపాయలకి పార్లేజీ బిస్కెట్ల ప్యాకెట్ కొన్నట్లుగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. గాజాలో నివసిస్తున్న పాలస్తీనియన్ వ్యక్తి మహమ్మద్ జావద్ తన కుమార్తె రఫీక్ ఫోటో వీడియోను సోషల్ మీడియాలో ఇన్స్టాలో షేర్ చేశాడు. ఆ వీడియోలో ఆ చిన్నారి పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ను పట్టుకుని తింటుండడం కనిపిస్తుంది. జావేద్ దాన్ని ఇరవై నాలుగు యూరోలకు అంటే సుమారుగా మన ఇండియన్ రూపీస్లలో రెండు వేల మూడు వందల నలభై రెండుకి రూపాయలకు కొన్నానని చెప్పాడు. తన కూతురికి ఇష్టమైన బిస్కెట్లు చాలా ఖరీదైనవి అయినప్పటికీ వాటిని కొనకుండా ఉండలేమని జావేద్ చెప్పాడు. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను నా కూతురికి ఇష్టమైన బిస్కెట్లను కొనివ్వగలిగాను అంటూ భావోద్వేగానికి గురైన పరిస్థితి.